బావా.
సారీ బంగారం, చావడానికి ముందు నీ ముఖం చూసేంత ధైర్యం నాకు లేదు. మన ప్రేమను మీ నాన్న అంగీకరించడం లేదు, నాకు చనిపోవాలనిపిస్తోంది అన్నావు కదా.
అవును.
కానీ నేను నిర్ణయించుకున్నాను, చనిపోవాలనే.
ఏంటో నిర్ణయం? బావా.
పిల్లలు నీకు విషయం తీసుకొచ్చి ఇచ్చారా?
అవును బావా, తీసుకొచ్చిచ్చారు.
నాతో కలిసి చావడానికి ఆక్షేపం లేదుగా?
ఇంత మాట అంటున్నావేంటి బావా? ఇది నేను నా చెల్లెలు చేసుకున్న భాగ్యం. నువ్వు లేని లోకంలో మేము మాత్రం ఉండి ఏం చేస్తాం బావా?
Are you ready?
Ready బావా.
సరే, బాటిల్ తీసుకో. 1
1 1 1 1
2
2 2 2 2 2
3
3 3 3 3 3.
ఎద్దులకున్న ప్రేమ కూడా ఈ దున్నపోతులకు లేదు.
ఏమంటున్నావు బావా?
ఎక్కువ బంగారం, నువ్వు తాగు.
ఓకే బావా.
పెద్ద రాజకుమారుడు దేవయాని ప్రేమ విషం తాగుతున్నాడు, పానికి మళ్ళనాడు.
తాగేసావా?
తాగాను బావా.
పచ్చనంచుకో.
సరే బావా.
రే, విషం తాగిన తర్వాత నేను ఎంతసేపట్లో చనిపోతానని చెప్పాడు డాక్టర్?
20 నిమిషాల్లో రక్తం కక్కుని చచ్చిపోతామన్న డాక్టర్. ఇంకా అంతసేపు వెయిట్ చేయాలా అని దిగులుగా ఉంది.
ఏ త్వరగా చనిపోతే తోటలో పశువులు పాక కాజేయాలని చూస్తావా? నీ మొహానికి అంత సీన్ లేదురా. సరే బయలుదేరదాం. మీరు రావడం లేదా?
లేదన్నా, నువ్వు
నీ చావు దగ్గరికి వస్తాంలే.
నా చావుకు వస్తారా?
వెళ్ళి తొందరగా చావన్నా, వెళ్ళు.
ఇల్లు పాతది, ఇంట్లో ఉన్నవాళ్ళు పాతవాళ్ళు. ఏయ్, ఇలా రండి.
ఏంటి మావయ్య ఇవన్నీ?
ఇదిగో.
Thank you. Thanks.
Thank you.
Thank you.
మీరేనా కరెక్ట్ అయిన టైంలో పెళ్లి చేసుకోండి.
అది మాకు తెలుసులే.
పిల్ల పిశాసులు భలే అప్డేట్లో ఉన్నారు. ఒక ఇంట్లో ఒక వేస్ట్ ఫెలో ఉండడమే వేస్ట్, ఇక్కడ ఇద్దరు వేస్ట్ ఫెలోలు ఉన్నారు. బావా, నాకు చిన్నప్పుడే పెళ్లి చేస్తుంటే నా పిల్లలు వాళ్ళతో ఆడుకుని ఉండేవారు కదా.
రే, పెళ్లి చేసుకోవడానికి ఒక టైం అంటూ వస్తుందిరా, ఎందుకు తొందరపడతా? వెళ్ళి పిల్లలతో ఆడుకోరా పోరా.
ఎంత కడుపు మంటతో చెప్తున్నాడో. నా మొహంలో ఏదైనా మార్పు కనిపిస్తుందా?
మొహమే తెలియట్లేదు పోరా, చాలా పనుంది, డిస్టర్బ్ చేయక.
ఈ చాక్లెట్ ఇద్దరు షేర్ చేసుకోండి.
ఇడికెవరా పిచ్చెక్కిందేంటి ఇలా చేస్తున్నాడు?
ఈ ఇంట్లో వీళ్ళు రెండే డైలాగులు మాట్లాడారు, అది చివరగా నాతో మాట్లాడారు.
మావయ్య, నాకు చాక్లెట్ ఇవ్వా?
మీ నాన్న దగ్గర ఉంది, వెళ్ళి తీసుకో.
అన్నయ్య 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 అన్నయ్య, మా ఫ్రెండ్స్ అందరూ మీ అన్నయ్య ఎవరని అడుగుతూనే ఉన్నారు, ఒక్క సెల్ఫీ తీసుకుందాం.
బావా, ఎప్పుడు చూసినా సావుపోయే వాళ్ళకి మొహం పెడతావు, కొంచెం నవ్వచ్చు.
అదేమో జరగబోతుంది.
నవ్వు.
ఇలా చూడండి, మీరిద్దరూ ఎవరినైనా లవ్ చేస్తున్నారా?
ఏంటి బావా, మన ఫ్యామిలీ ఎంత గొప్పది, దీనిలో నువ్వు లవ్ గివ్ అంటున్నావు.
ఇది ఇల్లు కాదమ్మా, ఇది ఓల్డ్ హౌస్. మిమ్మల్ని ముసలోళ్ళని చేసి ఉయ్యాల్లో కూర్చోబెడతారు. వీళ్ళెవ్వరిని నమ్మద్దు. బయట ఎవరైనా మీకు I love you చెప్పారంటే వాళ్ళని తీసుకుని వెంటనే గుడిలో పెళ్లి చేసుకోండి. వెళ్ళండి వెళ్ళండి, లైఫ్లో మీరైనా హ్యాపీగా ఉండండి. నేను వస్తుంటే ఇలాంటి పాటలు పాడతారా?
చూసి వెళ్ళలేవా? కళ్ళు కనిపించడం లేదా?
కళ్ళు మసగ్గమ్మి 10 నిమిషాలైంది.
నాటు సారాయి తాగొద్దంటే విన్నావా?
ఇంకా అందులో పాలున్నాయా?
ఎందుకురా?
రేపు నువ్వు నాకు పోసినా పోయొచ్చు.
పోరా పో. నీకు పాలు కావాల్సి వచ్చిందా? చిన్నప్పుడే నీకు బుడ్డి పాలు తాగించాలి.
అలవాటు అదేగా.
ఏంట్రా తూలుకుంటూ వస్తున్నా?
ఇంకో అరగంటలో అందరూ నా ముందు తూలుతూ ఏడుస్తూ వస్తారు. నువ్వు వెళ్ళు తల్లి, వెళ్ళు వెళ్ళు, నీ పని చూసుకో.
జుట్టు కట్ చేయరా, అప్పుడే బుర్ర పెరుగుతుంది.
ఏంటి చాలా టైట్ గా కనిపిస్తున్నా? ఏమైనా తిన్నావా లేదా?
ఈ ఇంట్లోనే జోక్ కూడా చాలా సీరియస్ గా చెప్పేది నువ్వు ఒక్కదానివే. నేను చెప్తే నువ్వు తట్టుకోలేవు కానీ బయలుదేరు.
రే మనవడా, ఒక డ్రాయర్ తీసేవరా.
తాతయ్య, నీకెంతమంది పిల్లలు?
ఒక్కడున్నాడురా, ముగ్గురు పుట్టి చచ్చారా.
పోయారని తెలుసు కదా, అలాంటప్పుడు ఎందుకే నీకు డ్రాయరు? పేపర్తో మూసు కూర్చోవయ్యా. ఏంటి ఇల్లు ఎంత పెద్దదిగా ఉంది?
ఒరే, ఈ చేపల పులుసుని కాస్త రుచి చూడరా.
ఏంటి? నేను తాగిన విషయం కంటే నువ్వు పెట్టిన పులుసులో విషయం ఎక్కువ ఉంటుంది. సరే, ఈ ఇంట్లో ఒక యాంటీనా వేలాడుతూ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళింది? అదే మీ ఆయన.
ఆయన ఇప్పుడే పైకి వెళ్ళారు.
ఇంకో అరగంటలో నేనే పైకి పోయేలా ఉన్నాను. ఈ పులుసు తీసుకెళ్ళి ఆయన నోట్లో పోయి. మరో విషయం అమ్మా, నా చావుకు వచ్చేటప్పుడైనా మేకప్ తీసేసిరా. నన్ను కన్నందుకు ఈ పనైనా చెయ్యి. ఎవరా ఎస్పీబి? తాతయ్య.
ఏంట్రా మనోడా?
ఈ ఇంట్లో ఎవరో నేనేం చెప్పినా నమ్మరు, కానీ నువ్వు మాత్రమే నేనేం చెప్పినా నమ్ముతావు.
అవునరా.
నేను నీతో నిజం చెప్తున్నాను.
చెప్పరా.
నేను ఉదయాన్నే తాగేశాను మందు, నువ్వు అంత జరికివ్వద్దు.
పొద్దున్నే తాగొచ్చావా? నాతో చెప్తారా? నాతో చెప్తారా? ఎరా, ఈ ఉమ్మడి కుటుంబంలో పొద్దున్నే ఖాళీ కడుపుతో తాగొచ్చావే, ఈ కుటుంబం పరువు ఏమవుతుంది? నేను సాయంత్రం మాత్రమే తాగుతాను రా. తర్వాతి తరానికి నువ్వు రోల్ మోడల్ రా, ఫుల్ మోడల్ అయిపోవద్దు.
ధనియాల మూట పక్కన ఒక ఆఫ్ పెట్టాను, వెళ్ళి తాగు తాత.
రాస్కెల్.
వెళ్ళు, పక్కన పచ్చడి కూడా పెట్టాను.
Thanks రా మనోడా.
పిచ్చనాయాల, చావడానికి మందు తాగాను రా అంటే మందు కొట్టొచ్చాను అనుకుని కొడుతున్నాడు.
రాజశేఖరం కుటుంబంలోంచి ఎవడైనా రండిరా.
అరే రే, ఈయనకి ఎప్పుడు ఏం పని ఉండదేమో.
పోస్ట్ మ్యాన్ లెటర్ తీసుకొస్తేనే ఫ్యామిలీతో వచ్చి తీసుకుంటారు. ఇప్పుడు వస్తారు చూడు. చావు పోయే ముందు వీళ్ళతోనైనా కబుర్లు చెప్దాం. నేను వస్తున్నాను.
ఇప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చి గట్టిగా అరుస్తూ ఉన్నారు?
అతన్ని రమ్మను.
ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళలో ఎవరతను?
మాయలోడు. మాయలోడా, బయటికి రారా.
ఎందుకంత ఆవేశంగా అరుస్తున్నాడు? వీళ్ళందరూ నా కోసం వెయిటింగా? ఏ తప్పుకో. చెప్పు నీలకంఠ.
ఎందుకే మా అబ్బాయిని కొట్టావు?
ఎంత ధైర్యం ఉంటే నా ఇద్దరు కూతుళ్లను లవ్ చేస్తాడు. వీడిని నమ్మి నా ఇద్దరు కూతుళ్ళు విషం తాగారు. అన్నిటికీ కారకుడు వీడే. వీడిని చంపి పాతరేయకుండా వదలను.
పాతేయకండి, లేచి పైకి వస్తాడు. కాల్ చేయండి.
కుటుంబ సభ్యుని తక్కువ చేయకూడదురా.
ఏ ఊరుకోవయ్యా. ఎరా, ఆయన చెప్పేదంతా నిజమేనా?
ఏ బల్పం, నిజంగా బట్టేగా కొట్టాడు.
రేయ్, ఈ ఇంటికి ఇల్లరికం వచ్చినప్పటి నుంచి నేనే ఆ అమ్మాయిల్ని చూడలేదు. నువ్వెప్పుడు చూసావు?
నేను కూడా చూడలేదు.
ఇందుకే వీడిని కాల్
మన ఇంటి రహస్యాలని ఇతనికి ఎలా తెలుస్తుందని ఈయన కాంపౌండ్ గోడ దూకెళ్ళాను. అక్కడ ఆ ఇద్దరు అమ్మాయిల్ని చూశాను. వాళ్ళకి నేను నచ్చాను, నాకు వాళ్ళు నచ్చారు. పెళ్లికి ఎలాగో ఈయన ఒప్పుకోరని తెలిసి ఒకే టైంలో మేము ముగ్గురం విషం తాగేసాం. ఏంటి,
నా మీద పగ తీర్చుకోవడం కోసమే నువ్వు ఇలా చేశావు. ఇప్పుడు చెబుతున్నాను, నా కూతుళ్లను నీకిచ్చి పెళ్లి చెయ్యను.
తాత రంగంలోకి దిగు.
నీలకంఠం, ఎందుకు ఆవేశపడుతున్నారు? ఏదో చిన్నపిల్లలు ఆశపడుతున్నారు. పెద్ద మనసుతో వాళ్ళకి పెళ్లి జరిపించండి.
ఈడికి కట్టబెట్టడం అంటే ఉరేయడమని ఆ పెద్దానికి తెలియదా?
అయ్యా, నేను చెప్పేది కాస్త వినండి. మీ అమ్మాయిలు మా ఇంటికి పంపించండి, నేను జాగ్రత్తగా చూసుకుంటా.
నువ్వు చూసుకుంటానంటే మరి నేనేం చేయాలి?
అయ్యా, మీరు కూడా మా ఇంటితో సంబంధం కలుపుకోవాలని ఎన్నో ఏళ్ల నుంచి ఆశపడుతూనే ఉన్నారు. ఇప్పుడు దానంతటదే కుదిరింది. మా బామ్మడికి పెళ్లి చేయండి, బాగా చూసుకుంటాడు. ప్లీజ్.
ఇంకా నాకేం కాలేదండి.
అలాగే అల్లుడు, ఈ ఇంట్లో ఎవరు చెప్పినా నేను వినేవాడిని కాదు. నువ్వు చెప్పిన ఒకే కారణం కోసం నేను ఒప్పుకుంటున్నా. ఎందుకంటే నువ్వు చాలా మంచివాడు. నా కూతుళ్ళని వీడికే ఇచ్చి చేస్తాను.
Thanks మావయ్య.
ఒక మంచి రోజు చూసి నువ్వే చెప్పు. వెళ్ళొస్తాను అల్లుడు.
వెళ్ళండి, పెళ్లి పనులు చూడండి. మనోడా, ఈ క్షణం నుంచి నువ్వు కొత్త పెళ్లి కొడుకువి. ఇల్లు వదిలి బయటకు వెళ్ళకూడదు, టూ వీలర్ నడపకూడదు. బాదం పిస్తాలు బాగా తిని షైనింగ్ అవ్వాలరా.
మొత్తం నీలాగే బియ్యం మూటలా ఉండాలంట.
comedy కింగ్ నువ్వు.
సరే సరే, నువ్వు బయలుదేరు.
ఇదిగోరా, తీసుకుని తిను, షైనింగ్ అవ్వు.
బావా. 5 రూపాయలు చేతిలో పెట్టి సంతోషంగా ఉండమంటున్నాడు.
ఎరా అల్లుడు, సంతోషమేనా?
అవును బావా.
ఇకపై నీ ప్రేమకి ఎటువంటి ఢోకా ఉండదురా. ఏదైనా వచ్చినా కూడా నా ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడతాను.
బావా, పక్కోడు ప్రేమిస్తేనే వాడి ప్రేమకు ప్రాణం ఇస్తారు. మీ గురించి నాకు తెలీదా బావా? ప్రాణం అంటే గుర్తొచ్చింది. పొద్దున్న నేను విషం తాగాను బావా.
comedy చేయకురా.
ఏంటి comedy నా? ఎవరికి చెప్పినా నమ్మడం లేదు. నాతో పాటు కలిసాక వాళ్ళు తాగారు, కానీ నాకెందుకు ఇంకా విషం ఎక్కలేదు. ఎందుకని మంచిది డాక్టర్ని కలుసుకో.
వచ్చే శుక్రవారం తాళి మార్పిడి ఫంక్షన్. దాన్ని పెళ్లి కంటే బ్రహ్మాండంగా చేయాలనుకుంటున్నాను. అంతవరకు నువ్వు ఊరి పొలిమేరలు దాటి వెళ్ళకూడదు. ఆఫీసులో పనుందని ఏ పని పెట్టుకోకూడదు. అవన్నీ కాస్త పక్కన పెట్టు. ఈ ఫంక్షన్ బాగా జరగని. ఫోన్లో చెప్పకూడదు, అదంతా కుదరదు. మనం తిన్నగా వెళ్ళి చెప్తేనే మనకు మర్యాద, వాళ్ళకే మర్యాద. ఏ కృష్ణ, రేయ్.
ఏయ్ ఏయ్.